నీతిమంతుడు పడిపోతాడా అంటే పడిపోతాడు. ఎలాగా? నీతిమంతుడు 7 మార్లు పడినాను అంటే దాని అర్థం ఏంటంటే పడిపోవటంలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి, తనంతటికి తాను పడిపోవటం. రెండవది, తాను పడిపోయేలాగా మరొక వ్యక్తి తనను పడగొడతాం. ఒక నీతిమంతుడు ఎవరో పడగొడితే పడిపోవటానికి పడగొట్టేటువంటి వ్యక్తి ఎవరో అనేటువంటిది మనం ఆలోచించేద్దాం. దేవుని ద్వారాగా సాక్ష్యం పొందినటువంటి వ్యక్తి కంటే నీతిమంతులు ఎవరుంటారు ఈ భూమి పైన? మోషేను గురించి దేవుడే సెలవు ఇచ్చినటువంటి మాట ఏంటంటే, భూమి మీద ఉన్న వారు అందరికంటే మిక్కిలి సాత్వికుడు అని అన్నాడు దేవుడు. నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని అన్నాడు దేవుడు. అంత సాత్వికమైనటువంటి మోషే, అంత నెమ్మదస్తుడైనటువంటి మోషే కూడా ఒక మాటను బట్టి పడిపోయాడు. దావీదు ఎటువంటి వాడు అంటే దేవునికి ఇష్టానుసారమైనటువంటి మనుషుడు మాత్రమే కాదు, దేవుని యొక్క ఉద్దేశాలు ఏంటో వాటిని ఎరిగి ఆ ఉద్దేశాలన్నీ నెరవేర్చాలి అనేటువంటి ఆలోచన కలిగి నడుచుకునేటువంటి వ్యక్తి దావీదు. ఈ మాటలు మనుషులు చెప్పట్ల, స్వయాన దేవాది దేవుడు దావీదును గూర్చి చెప్పుచున్నటువంటి మాట. దేవాది దేవుడు ఈ భూమి పైన ఉన్నటువంటి మనిషిని గూర్చి సాక్ష్యం ఇచ్చినటువంటి సందర్భం ఇది. అంత గొప్ప సాక్ష్యము దేవుని ద్వారాగా పొందినటువంటి దావీదు ఒకానొక సందర్భంలో పడిపోయిన పరిస్థితి మనకు కనబడుతూ, దేవుడు సాక్ష్యం ఇచ్చినటువంటి మరో వ్యక్తి, భూమి మీద యోబుని మించిన వాడు లేడని దేవుడు సాతానుతో సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు యోబును గురించి. ఇటువంటి దేవుడు సాక్ష్యం ఇచ్చినటువంటి యోబుని అపవాది పడగొడటానికి అది ఎన్ని విధాలుగా పన్నాగాలు పన్నిందో మనందరికీ తెలుసు. ఒక నీతిమంతుడిని పడగొడటానికి అపవాది ఎన్ని విధాలుగా ప్రయత్నించింది అనేటువంటిది యోబు జీవితాన్ని చూస్తే మనకు అర్థమైపోద్దండి. ఒక నీతిమంతుడిని డైరెక్ట్ అపవాది దైవికమైనటువంటి విషయాల్లో పడగొట్టలేదు. అది పడగొట్టేటువంటి కార్యాలన్నీ ఏంటంటే, నువ్వు శరీరపరంగా ఏ విషయాల్లో బలహీనుడు అయితే నీతి విషయంలో పడిపోతావు అనేటువంటిది అది ఆలోచన చేసి శరీరపరంగా నిన్ను దెబ్బతీయటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. పడగొట్టింది శరీర సంబంధం. కానీ యోబు ఆత్మీయ రీతిలో పడిపోలేదండి. దేవునికి స్తోత్రం.